ఏ కస్టమర్ అయినా వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకనేది ఒక అనుభవం అనేది ఉంటుంది.
ఆ!
హై క్వాలిటీ, హైజీనిక్గా మెయింటైన్ చేస్తాం.
ఆ! ఆ!
అందరికీ క్యాప్స్ ఇస్తాం ముందు, ఇబ్బంది లేకుండా.
ఆహా!
మళ్ళీ చట్నీ అయినా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది మా దగ్గర.
ఆ!
ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మా దగ్గర ఇడ్లీ, బోండా, గారి, మైస పూరి,
ఆ! ఆ! ఉంటాయి నాన్న?
రేట్లు అనేది అన్నీ రీజనబుల్గానే ఉంటాయి.
ఆ!
ఏదైనా రొట్టె తగ్గట్టుగా పిండి అన్నట్టుగా.
ఆ! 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 అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్‌కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇవాల్టి వీడియో ప్రారంభించుకుందామండి.
బాగానా
మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం వచ్చేసి మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. పట్టాభిపురం మెయిన్ రోడ్ అనమాట, గుంటూరు అండి. మసీదు ఎదురుగానే ఉంటుంది, కృష్ణానగర్ ఫస్ట్ లైన్ అనమాట అండి. లల్లి టిఫిన్స్ అనమాట, లల్లి టిఫిన్స్ అనమాట అండి. ఓకేనా? పట్టాభిపురం మెయిన్ రోడ్డు మసీదు ఎదురుగానే ఉంటుంది, కృష్ణానగర్ ఫస్ట్ లైన్. ఓకేనా? లల్లి టిఫిన్స్ అనమాట అండి, గుంటూరు అండి. ఓకేనా? ఇక్కడ ప్రత్యేకతలు ఏంటో, వాళ్ళ రుచులు, అభిరుచులు, అలాగే రేట్స్, క్వాలిటీ అంతా మనం చూసేద్దాము. ఓకేనా? వచ్చేసేసేయండి మరి లోపలికి వెళ్దాం. వస్తానమ్మా.
నమస్తే.
ఇక్కడ మీ యొక్క టిఫిన్ సెంటర్ ప్రత్యేకతలు ఏంటండి? అభిరుచులు ఎలా ఉంటాయమ్మా? క్వాలిటీ ఎలా ఉంటుంది? రేట్స్ ఎలా ఉంటాయో మీ మాటల్లో చెప్పునాన్న.
మా మాటల్లో చెప్పాలంటే ఫస్ట్ ఏ కస్టమర్ అయినా వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకనేది ఒక అనుభవం అనేది ఉంటుంది.
ఆ, ఆ,
ప్లస్ మళ్ళీ ఏంటంటే మా దగ్గర హై క్వాలిటీ, హైజీనిక్గా మెయింటైన్ చేస్తాం.
ఆ, ఆ, ఆహా, ఓకే.
అందరికీ క్యాప్స్ ఇస్తాం ముందు, ఇబ్బంది లేకుండా. మళ్ళీ చట్నీ అయినా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది మా దగ్గర.
ఆ,
ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ప్రతిదీ హై క్వాలిటీ ఆయిల్ కానీ అన్నీ అన్నీ నీట్గా మెయింటైన్ చేస్తాం.
మంచిగా వాడతారు. ఓకే, ఏమేమి పదార్థాలు తయారు చేస్తారమ్మా మీ టిఫిన్ సెంటర్లో?
మా దగ్గర ఇడ్లీ, బోండా, గారి, మైస పూరి, దోశల్లో దోశ, పెసర దోశ, ఉప్మా, ఉల్లిపాయ అలాంటివి అన్నీ ఉంటాయి మీకు కావాల్సినవి.
ఆ, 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 అన్నీ ఉంటాయి. ఓకే. ఉదయం ఎన్నింటి నుంచి మధ్యాహ్నం ఎన్నింటి వరకు ఉంటుంది నాన్న?
మాదా సిక్స్ టు ఒక twelve.
Six to twelve. Evening కూడా ఉంటుందా మళ్ళీ?
లేదండి, మార్నింగ్ ఒకటి.
మార్నింగ్ వరకు ఉంటుంది. సండే రోజు కూడా ఉంటుందా?
సండే ఉండదు. సండే కొద్దిగా రష్గానే ఉంటుంది. సండే బాగుంటుంది.
ఆ, ఓకే ఓకే. పిండ్లు అవి మీరు ఓన్గానే పట్టించుకుంటారా?
అన్నీ అన్నీ ప్రతిదీ మనమే, అంతా మేమే ఓన్గా చేసుకుంటాం.
ఆ, ఆ,
మా మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు.
ఆ,
ఒక్కొక్కరికి పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఒక్కొక్కరికి.
అబ్బా, ఆ,
ఇద్దరు ఇద్దరికి, ఆయనకైతే ఒక ఇరవై, ఇంకో పదిహేను, ఈయనకి ఇరవై, ఆయనకి పదిహేను ఎక్స్పీరియన్స్ ఇద్దరికి.
అబ్బా, ఆ, ఆ,
ఇద్దరు బాగా చేస్తారు.
ఆ,
పొద్దున్నే నీట్గా వచ్చి మంచిగా చేసుకుని వెళ్తారు.
ఓకే ఓకే. ఆయిల్ అది మంచి వాడతారా?
ఆయిల్ అనేది ఇబ్బంది ఏం లేదు, ప్రతిరోజు మంచిగా ఆయిల్, అన్నీ ఇబ్బంది ఏం లేదు.
ఆ, ఆ, ఓకే ఓకే. మరి రేట్స్ అవి ఎలా ఉంటాయి నాన్న?
రేట్లు అనేది అన్నీ రీజనబుల్గానే ఉంటాయి.
ఆ,
ఏదైనా రొట్టె తగ్గట్టుగా పిండి అన్నట్టుగా రేటు తగ్గట్టుగానే మీకు మెయింటైన్ చేస్తాం.
ఆ, ఆ, లేదు. ఓకే ఓకే.
అన్నీ అందుబాటులోనే ఉంటాయి.
సరసమైన ధరల్లోనే చీప్ అండ్ బెస్ట్ తోటి క్వాలిటీ తోటి పిండి కొద్ది రొట్టెలానే చూసుకుంటామండి అని అన్నారు. ఆ, ఓకేనమ్మా. సరేనమ్మా, ఇంకా పదార్థాల దగ్గరికి వెళ్దామండి. బిజీ బిజీగా ఉన్నారు, బాగా క్రౌడ్గా ఉన్నారు. ఓకే ఓకే. ఇదిగోండి మాస్టర్ గారు అనమాట, చక్కగా ఇక్కడ గారెలు తయారు చేస్తున్నారు. మీరు దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నారు అంటున్నాడు బాబు. మీకు బాగా పరిచయం అయితే. ఆ, బాగా చేస్తారు అయితే. మీకు స్వహస్తాలతోటి కంపెనీ రుచులు అందిస్తారు. గారెలు అయితే మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉండండి. గారెలు వచ్చేస్తున్నాయి అనమాట. బాగా కమ్మగా రుచిగా ఆయిల్ అది మంచిది వాడతారు. చూసారా, వేడి వేడి గరం గరం గారెలు తయారై వచ్చేస్తున్నాయి అనమాట. ఇక్కడేమో ఇడ్లీ పెట్టుకున్నారు, చక్కగా పరిశుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, నీట్గా ఉంటుంది. ఇక్కడ పూరికి తయారు చేస్తున్నారు అనమాట, ప్రిపరేషన్ పూరికి అనమాట. ఈ కౌంటర్ వచ్చేసేసి చక్కగా నీట్గా తయారు చేస్తారు మాస్టర్ గారు. హెయిర్ కూడా చూసారా అలా పెట్టేసుకున్నారు. బాబు చెప్పిన మాటల్లో నిజం అనమాట, వాస్తవం అనమాట అండి. ఏదైనా మంచిగా పర్ఫెక్ట్గా క్వాలిటీ ఉంటేనే కదా మనం చక్కగా తయారు చేసేది. ఎక్కువ ఇక పూరికి ప్రిపరేషన్ జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మరొక మాస్టర్ గారు ఇక్కడ దోశ వేస్తున్నారు. ఇది ఒక కౌంటర్ అన్నమాట. ఏం దోశ వేస్తున్నారండి?
ప్లేన్ మినప.
ఆహా, ప్లెయిన్ మినప దోశ వేస్తున్నారు. Okay okay. ఇదిగోండి వాళ్ళ అమ్మగారు అనమాట, చక్కగా మిక్సీ పట్టుకొని వచ్చారు. పల్లీ చట్నీనమ్మా?
అవునండి.
ఓకే ఓకే. ఇద్దరు కష్టపడుతున్నారనమాట చక్కగా.
పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్ కట్టించుకుంటున్నారండి, తినేవాళ్ళు తింటున్నారనమాట. చక్కగా మిక్సీ గట్టిగా వేసింది చక్కగా చట్నీ అనేది పల్లి చట్నీనండి. ఇదిగోండి దోశ రెడీ అయిపోయింది. చూసారా, గుమగుమలాడే ప్లెయిన్ మినప దోశ రెడీ అయిపోయింది చక్కగా. ఇదిగోండి పూరి చక్కగా చేస్తున్నారనమాట. ఏం దోశ వేస్తున్నారండి? ఉప్మా దోశ. ఓకే ఓకే, ఉప్మా మినప దోశ వేస్తున్నారండి. ఆ ఉప్మా కూడా అక్కడ పెట్టేసుకున్నారు చక్కగా. బాగా తాలింపు పోపు పెట్టుకున్నారు చక్కగా, తాలింపు పెట్టుకున్నారు. నెయ్యి కూడా బాగున్నదండి, గరం గరంగా ఉల్లిపాయలు జల్లారు చక్కగా. ఉప్మా దోశ అన్నమాట. చూసారా గుమగుమలాడుతుంది. ఇక్కడ కస్టమర్లు క్రౌడ్గా ఉన్నారండి, వచ్చేసారు తినటానికని.
ఐదుందా?
అల్లం చట్నీ, అల్లం అల్లం చట్నీ.
అల్లం అంటే నీకేది కూడా అని చెప్పాను.
ఎలా ఉందమ్మా ఇక్కడ టిఫిను?
చాలా రోజుల నుంచి తింటున్నానండి, చాలా బాగుంటుందండి. పొద్దున పూట డైలీ అండి, ఆటో తోలుకుంటాను.
డైలీ కస్టమరా అయితే
డైలీ ఇక్కడికి వచ్చి ఆపి తింటానండి. చాలా బాగుంటుంది.
తింటారు. ఆ చట్నీలు కానీ పదార్థాలు కానీ బాగుంటాయా?
సూపర్ ఉంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది.
ఓకేనమ్మా, ఎంజాయ్ చేయి నాన్న. Thanks అమ్మా.
వారమా చెప్పు. రోజు మేము గుడ్డట్టు, పూరి, గారె, ఇడ్లీ, బోండం అన్ని తింటామమ్మా. అన్ని బాగుంటాయి, చక్కగా ఉంటాయి.
ఆహా, ఓకే ఓకే, డైలీ తింటావు. ఓకేనమ్మా.
పిల్లల పార్సల్ కట్టుకెళ్తాను, అది చిన్న చిన్న పిల్లలకు పెట్టుకుంటాము. అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
సూపర్గా ఉంటాయి ఇక్కడ పదార్థాలు అన్నీ కూడా. ఓకే, క్వాలిటీ బాగుంటుంది కాబట్టి, రుచిగా ఉంటాయి కాబట్టి, రేట్స్ తక్కువ కాబట్టి మనం ఇక్కడికే వస్తాం.
అవునమ్మా, మూడు చట్నీలు ఉంటాయి, చక్కగా రుచిగా ఉంటాయి.
సూపర్. దోశ, ఉప్మా దోశ రెడీ అయిపోయింది చక్కగా. ఓకే, ఉంటాయి నాన్న ఇక్కడ టిఫిన్స్ అమ్మా.
చాలా నీట్గా గుడ్.
బాగా తయారు చేస్తారా? పార్సిల్స్ కట్టించుకెళ్తున్నావా?
అన్నయ్య అన్నయ్య చాలా క్లోజ్గా ఉంటాడు వచ్చిన కస్టమర్స్ అంతా.
ఓకే, ఇన్వైట్ చేస్తాడు బాగా మంచిగా.
ఆ,
అందుకని ఇక్కడికే వచ్చి తీసుకెళ్తా. పదార్థాలు బాగుంటాయి రుచిగా.
ఆ.
ఓకే ఓకే, రేట్స్ కూడా తక్కువ. ఓకేనమ్మా, thanks నాన్న.
అల్లం అంటే
ఇదిగోండి పార్సిల్స్ కట్టించుకెళ్తున్నాడు ఈ బాబు.
తిన్నారా?
చేసుకుంటారు.
అమ్మా ఇక్కడ అన్నయ్య తినడానికి కొంచెం కొద్దిగా
ఎవరికి పార్సల్ అంట.
ప్లేట్లనా?
ఇప్పుడు ఏంటంటే
యాభై.
ఇదిగోండి గారెలు వచ్చేసాయి.
ఇదిగో చట్నీ అడిగేసి మీరు చెప్పిందా?
అన్న ఇచ్చాడు యాభై.
ఉందమ్మా ఇక్కడ టిఫిను బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
ఏం తింటున్నా?
దోశ
దోశ. చట్నీలు అవి బాగున్నాయా?
చట్నీ బాగుంటుంది.
డైలీ వస్తావా?
డైలీ వస్తాను. గారె ఫేమస్ ఇక్కడ.
ఆహా ఆహా, బాగుంటాయి.
గారె క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, స్పెషల్ అనమాట గారె. సూపర్, ఎంజాయ్ చేయి నాన్న. ఎలా ఉంటాయండి ఇక్కడ టిఫిన్స్? బాగుంటాయా?
చాలా బాగుంటాయి,
చాలా బాగుంటాయా? చట్నీలు అవి బాగుంటాయా?
చట్నీలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి అండి. పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే తింటున్నాము.
Okay okay, super.
మా ఫ్రెండ్స్ అందరం కూడా రోజు పొద్దున్నే ఇక్కడికి వచ్చి తిని అందరం ఇక్కడ కలిసి మాట్లాడుకొని డిస్ ఇక్కడ నుంచి డిస్పర్స్ అయ్యి వెళ్ళిపోతుంటాం.
ఆహా, ఓకే, కాసేపు రిలాక్స్గా ఉండి చక్కగా టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు.
అవును,
డైలీ పదిహేను సంవత్సరాల నుంచి ఇదే కొనసాగుతుంది.
ఇదే కొనసాగుతుంది.
ఎక్కడ బాగుంటే అక్కడికి మనం వెళ్ళిపోతాం కదండి. రేట్స్ తక్కువ, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
రేట్లు కూడా రేట్లు కూడా తక్కువేనండి. ఎగ్ దోశ కానీ ఇడ్లీ కానీ వడ కానీ అన్ని రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి.
Reasonable rates. Okay okay, క్వాలిటీ మెయిన్ క్వాలిటీ ఉంటుంది.
quality ఉంటుంది.
చక్కగా వాళ్ళు స్వహస్తాలతో తయారు చేస్తున్నారు చక్కగా వాళ్ళు.
వాళ్ళిద్దరేనండి, వాళ్ళ అమ్మ కొడుకులు ఇద్దరే. ఈ మధ్య కొంచెం మాస్టర్ని పెట్టుకున్నారు కానీ అంతకుముందు వాళ్ళ అమ్మగారే మొత్తం అన్ని చేసేవారు.
చేసేవాళ్ళు. ఓకే, కష్టపడుతున్నారు, కష్టాన్ని ఇష్టంగా కస్టమర్లకు అందిస్తున్నారు. ఓకే, ఇదిగోండి గుమగుమలాడే పూరి రెడీ అవుతున్నాయి చూసారా చక్కగా.
సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు అండి, రాజీ పడే పనే లేదు క్వాలిటీకి. చూసారా ఎంత పెద్ద పెద్ద సైజులో చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయి పూరీలు. తినండి అని చెప్పి గుమగుమలాడుతూ మాస్టర్ గారు బాగా తయారు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వేడి వేడి కస్టమర్లకు అందిస్తున్నారండి. దోశలు కానీ పూరీలు కానీ అలాగే పదార్థాలన్నీ కూడా. సూపర్ సూపర్, బంతుల్లా వచ్చేస్తున్నాయి, తేలి బంతుల్లా వచ్చేస్తున్నాయి అండి. కూర పూరి కూర ఇడ్లీ హాట్ బాక్స్లో పెట్టుకున్నారు, గారె అన్నమాట. ఇక మైసూర్ బజ్జీ అయిపోయాయండి, చేసేస్తారు ఇప్పుడు. అరిటాకు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా, అదే ఇస్త్రాకు మెయింటైన్ చేస్తున్నారు. చూసారా కస్టమర్స్ క్రౌడ్గా ఉన్నారు, వస్తున్నారు అనమాట. పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్, అలాగే తినేవాళ్ళు తింటున్నారండి.
రెండు దోశ కారపడేసి ఉల్లిపాయ వేయకుండా ఏమంటారు?
ఇదిగోండి దోశ కూడా తయారు చేస్తున్నారు బాగా, ఉప్మా దోశ.
ఇక్కడ రెండు ప్లెయిన్.
సైజులు పెద్ద పెద్ద సైజులు అండి, బాగా దోశ కానీ పూరీలు కానీ గుమగుమలాడుతున్నాయి.
ఉప్మా దోశ పార్సలా? ఉప్మా కాకపెట్టు, ఉప్మా దోశ కాకపెడతారా?
ఇదిగోండి ఇడ్లు చక్కగా వచ్చేసాయి గుమగుమలాడుతూ. చూసారా మెత్తగా దూదులు ఉన్నట్టున్నాయి, సైజులు కాలుతున్నాయి, ఎంత బాగున్నాయో. వేడి వేడి ఇడ్లీ గుమగుమలాడుతున్నాయి. సూపర్. సైజులు కూడా పెద్ద పెద్ద సైజులు, మల్లెపూలు ఉన్నట్టున్నాయండి చక్కగా.
సూపర్. ఎలా ఉంటుంది నాన్న ఇక్కడ టిఫిన్స్?
టిఫిన్ బానే ఉంటదండి. రోజు వస్తానే ఉంటాను. టిఫిన్ బానే ఉంటది. రెగ్యులర్‌గా ఒక ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడికే వస్తాను.
ఓకే ఓకే
టిఫిన్ క్వాలిటీ గానీ, క్వాంటిటీ గానీ అంతా బావుంటది. ప్రైసింగ్ గానీ ఏదైనా సరే సూపరుంటది.
ఓకే.
మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడికే వస్తాము ఎవ్రీడే.
ఆహా, ఓకే ఓకే.
ఆ!
కారు వేసుకొని ప్రతిరోజు వస్తారు ఎంజాయ్ చేయటానికి ఇక్కడ.
ఆ! ప్రతిరోజు వస్తాము. ఎంజాయ్ అంటే మామూలుగా టిఫిన్ చేయడానికేగా.
ఈ రుచులను కమ్మదనాలను ఆస్వాదించడానికి టిఫిన్స్ ఇక్కడ బాగుంటాయి కాబట్టి వస్తారు.
ఆ! అవును. అంతే. ఆ! బావుంటాయి కాబట్టి వస్తున్నాం ప్రతిరోజు మేము.
అవును, రేట్స్ కూడా తక్కువ అమ్మా.
ఆ! రీజనబుల్‌గా ఉంటాయి ప్రతి ఒక్క రేటనేది.
క్వాలిటీ అది బాగుంటుంది.
క్వాలిటీ, క్వాలిటీ అంతా ఏ టు జెడ్ బానే ఉంటది.
అవును అవునమ్మా. ఆ మూడు ప్రత్యేకతలు ఉంటే ఎక్కడి నుంచైనా మనం వచ్చేసేస్తాం, రావచ్చు.
ఆ! ఆ! ఎక్కడి నుంచైనా రావచ్చు గదా!
అవును నాన్న. ఓకే, thank you బంగారు కొండ.
Thank you.
Thank you నాన్న. ఇదిగోండి చక్కగా విస్తరాకు అనమాట. అలాగే ఇడ్లీ, గారె. గారె బాగా ప్రత్యేకత అంటండి, గారె ఫేమస్ అట. మూడు చట్నీలు ఇచ్చారండి, అల్లపు చట్నీ, టమాటా చట్నీ, పల్లీ చట్నీ అనమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
ఇడ్లీ మెత్తగా దూదులాగా ఉన్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నాయి, నవ్వులే పని లేదు.
బాగా
చట్నీ కూడా పల్లీల చట్నీ బ్రహ్మాండంగా ఉందండి, నెంబర్ వన్ టేస్ట్
ఓకే, సూపర్.
బాగుందండి.
గారె గారె చూడండి,
చూడండి మెత్తగా ఉడికిపోయిందండి లోపల కూడా
సూపర్గా ఉంది. ఎలా ఉంది?
బాగుందండి, కరకరలాడుతూ బాగుంది.
బాగుందా? ఓకే.
దేనికి రాజీ పడిన మెత్తగా ఉందండి, నెంబర్ వన్ క్వాలిటీ వాడుతున్నారు.
అవును, క్వాలిటీ నీట్గా ఉంది, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారండి.
అవును
పదార్థాలన్నీ కూడాను రేట్స్ తక్కువ. వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళ అమ్మ కొడుకు ఇద్దరు ఇద్దరు వర్కర్స్ని పెట్టుకొని చేసుకుంటున్నారు.
బాగుందండి.
చక్కగా పరిశుభ్రంగా ఉంటుంది, రీజనబుల్ రేట్స్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. సూపర్, ఎంజాయ్ చేయండి. ఇడ్లీ కూడా సైజు పెద్ద పెద్ద సైజు, మెత్తగా దూదులాగా ఉన్నాయి అన్నమాట. చక్కగా కొంచెం తీసి ప్రక్కన పెట్టుకుంటాం కదా, ఏ ఒకటి సూక్ష్మజీవులో ఏ ఒకటి తింటూ ఉంది. ఇదిగోండి చూసారా, దూదుల్లాగా ఉంది. అది టమాటా చట్నీ కూడా కొత్తిమీర ఫ్లేవర్ తోటి కొంచెం లైట్గా పుల్లగా బాగుంది. అలాగే రోటి పచ్చడి మాదిరిగా అల్లపు చట్నీ కూడా కొంచెం లైట్గా బెల్లంతో మంచి స్మెల్ వస్తుంది. మూడు చట్నీలు ఇలా మిళితం చేసుకొని అద్దుకుంటే సూపర్.
అదుర్సు గారండి, చక్కగా ఎర్రగా గుమగుమలాడుతుంది, క్రంచీగా కరకరలాడుతుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారా, ఇలా అమృతం, మంచి ఫ్లేవర్ వస్తుంది అరోమాతోటి. గారె మాత్రం సూపర్. మన ఇంట్లో తయారు చేస్తున్నట్లు ఉంది. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కొత్తిమీరతోటి బాగున్నాయండి గారెలు. ఒక్కసారి విజిట్ చేయండి. Pattabhipuram main road, Krishnanagar first line, మసీదు ఎదురుగానే ఉంటుంది. లల్లీ టిఫిన్స్ అనమాట. ఓకేనా? సూపర్ క్వాలిటీ కానీ రేట్స్ కానీ తక్కువ, reasonable rates, cheap and best, quality maintain చేస్తున్నారు. బాగుంది, అమృతం. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. రుచుల్ని కమ్మదనాలను ఆస్వాదించండి. సూపర్. ఇదిగోండి పూరి, పూరి కర్రీ టేస్ట్ అదుర్స్ అనమాట.
పూరి పూరి కూర
పూరి కూడా వేడి వేడి అనమాట,
సైజు కూడా పెద్ద పెద్ద అండి.
పెద్ద పెద్ద సైజులో. అవును, గుమ్మగుమ్మలేనమాట రుచి, అమృతమే. ఎలా ఉంది?
నెంబర్ వన్ అండి, బాగుంది.
పూరి మెత్తగా పోతుంది.
కర్రీ కూడా బాగుంది,
ఆశీర్వాద్ గోధుమ పిండేనండి, మంచిగా మైదా కాకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మెయిన్ పిండి కొద్దీ రొట్టె అన్నాడు, చూసారుగా బాబు తన మాటల్లో. చక్కగా
బాగుందండి.
బాగుందా పూరి కర్రీ బాగుందా?
పూరి పూరి కర్రీ కాంబినేషన్ బాగుంది.
బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేశారు చక్కగా. అయిపోండి, క్యారెట్ తరుగు అన్నీ వేశారు, ఉల్లిపాయ బాగుంది గట్టిగా, సూపర్. ఎంజాయ్ చేయండి. ఇదిగోండి దోశ అనమాట, చక్కగా ఎగ్ దోశ, చట్నీ దాని మీదే పెట్టేశాడు బాబు. ఇదిగోండి గుమగుమలాడుతుంది చూసారా, చక్కగా కాలిపోయింది అనమాట టేస్ట్. ఉల్లిపాయలు, కొత్తిమీర, అలాగే అంతటితోటి చట్నీ, అల్లపు చట్నీ, తమ పల్లీ చట్నీనండి, గుమగుమలాడుతుంది. ఇక్కడ కూర్చొని తింటున్నామండి, చక్కగా వెసులుబాటు ఉంది, లేదంటే నిలబడి తింటే బాగుంది ఇక్కడ.
చక్కగా కాలి దోశ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది. ఆయిల్ కూడా తగ్గ వరకు వేయించుకున్నాను. చట్నీలు మాత్రం సూపర్, పదార్థాలన్నీ కూడా సూపర్ సూపర్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది చట్నీ, అంత బాగుంది. ఉల్లిపాయలు తగులుతూ పంట కింద, అలాగే క్యారెట్ కూడా వేసారు. చక్కగా కాలి బాగా మరి టూ సైడ్స్ కాల్చి చక్కగా చేస్తారు. అదర్స్ అద్భుతం, అమృతం. మంచి అరోమా తోటి మంచి ఫ్లేవర్ తోటి అయిపోతుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? సూపర్. చూసాం కదండి, ప్రతి పదార్థం కూడా రుచిగా కమ్మగా అమృతమేనమాట అండి. దోశ కానీ ఇడ్లీ కానీ అలాగే మైసూర్ బజ్జీ కానీ సూపరే సూపర్ అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటే నేను ఇక ఏంటంటే అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి. పట్టాభిపురం మెయిన్ రోడ్డు మసీద్ ఎదురుగానే ఉంటుంది, కృష్ణానగర్ ఫస్ట్ లైన్ అనమాట, లల్లి టిఫిన్స్ అనమాట. రుచులు కమ్మదనం ఆస్వాదించడానికి ఇక్కడికి వచ్చి తినేసేయండి, ఓకేనా? రేట్స్ కూడా చాలా తక్కువ. అండ్ ఇక ఈ రోజుకి వీడియో ఇదేనండి. మళ్ళీ రేపు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తేనండి.